ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితం, వైవాహిక జీవితంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మన జీవితాల్లో మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడు వాగ్దానాలు ఉన్నాయి కానీ పరిస్థితులు మారుతున్నట్టు, మనుషులు మారుతున్నట్టు, జీవితాలు మారుతున్నట్టు, వైవాహిక జీవితాలు మారుతున్నట్టు కూడా ఎక్కడ కూడా బ్రదర్ ఆనవాలి కూడా కనపడట్లేదు అని మీరు అనుకోవచ్చు. కష్టాలు పెరుగుతున్నాయి కానీ ఆ కష్టానికి జవాబు మాత్రం మా జీవితాల్లో దొరకట్లేదు అనే ఒక ప్రశ్న మన జీవితాల్లో ఉండొచ్చు. మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియో అట్టపెట్టెలతో చేసిన డబ్బాలు. ఈ డబ్బాలను మోసే వ్యక్తి ఎంత ఎత్తుగా ఉన్నాయి చూడండి ఈ డబ్బాలు. ఈ డబ్బాల్ని తీసుకొని ఒక స్థలం నుంచి ఇంకొక స్థలంకి తీసుకొని వెళ్ళాలి. ఒక స్థలాన్ని నుంచి ఇంకొక స్థలానికి తీసుకొని వెళ్ళేటప్పుడు అది కింద పడిపోయింది అనుకోండి, అన్నీ పడిపోతాయి. కానీ ఆ వ్యక్తి చాకచక్యంగా తెలివిగా ఆయన చేసిన పని మీరు ఆలోచించండి. కిందున్న ఒక లేయర్ని ఇలా అని ఆ డబ్బాల్ని అలా తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టేయడం మనము గమనించగలుగుతాం. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా, మన జీవితాల్లో దేవుడు ఒక వాగ్దానం ఉంది కానీ శ్రమలు, కష్టాలకి, భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలకి జవాబు దొరకట్లేదు బ్రదర్. ఏమి చెయ్యాలో మా జీవితాల్లో ఒక సందిగ్ధం, ఒక అయోమయమైన పరిస్థితి ఉంది బ్రదర్ అని మీరు మనం ఆలోచించవచ్చు. కానీ మన జీవితాల్లో ఆ కష్టం తీరే శక్తిని దేవుడు మనకే ఇస్తున్నారేమో. ఆ కష్టం తీరడానికి మనము చేయవలసింది మనలో ఉన్న ఏదైనా మాలిన్యాన్ని మనం తొలగించుకోవాలేమో ఒకసారి ఆలోచించండి. ఈరోజు మనం అలా చేయకుండా మన జీవితాల్లో వాగ్దానం ఉంది, మన జీవితాల్లో నిరీక్షణకి ఏ ఆధారం లేకుండా పరిస్థితులు ఉన్నాయి, మన జీవితాల్లో నిరీక్షణకి ఒక ఆనవాలి కూడా కనపడట్లేదు అనే ప్రశ్నలు మన జీవితాల్లో ఉన్నప్పుడు నేను చెప్పే మాట, మీ కుమారుడిని, మీ తోబుట్టుని, మీ స్నేహితుడిని, మీ కుటుంబంలో ఒక సభ్యుడు లాంటి భక్తి సింగ్ అని నేను చేతులు జోడించి నేను చెప్పే మాట, దేవుడు వాగ్దానం చేశారంటే అది నెరవేర్చేది. మన జీవితాలు ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ప్రతిరోజు అద్దంలో చూసుకుంటాం కదా, ఈరోజు ఎలా ఉన్నాము అని చెప్పి, ఈరోజు ఏ విధంగా హెయిర్ స్టైల్ పెట్టుకోవాలి, ఏ విధంగా తయారు కావాలని రోజు చూసుకున్నట్టు ఒక్కసారి ప్రతిరోజు బైబిల్లో ఒక్కసారి దేవా నాతో మీరు ఏం మాట్లాడుతున్నారు, ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంటారు ప్రతిరోజు అనేది మనం గమనించాలి. ఈ మాట్లాడేటప్పుడు మన జీవితాల్లో ఉన్న మాలిన్యాన్ని మనం తొలగించుకుంటే ప్రతి సమస్యకి జవాబు దేవుడు మీ జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఆ విధమైన కార్యం మీ జీవితాల్లో జరగాలని మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యులు లాంటి వారం, మీ తోటి విశ్వాసులుగా ఉన్న మీ ప్రియతమన్న జోషన్న గారు కుమారులుగా జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అనే నేను మీతోని ఉన్నాం. ప్రతిరోజు ఈ యేసు అనుచరులని కుటుంబం జోషన్న గారు ఎంతగానో ప్రార్థన చేసి ఎంతో ప్రయాసపడి ఈ యేసు అనుచరులని కుటుంబాన్ని వారు స్థాపించారు. మనందరికీ ఆత్మీయ తండ్రిగా ఉన్న ఈ జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం మేమంతా మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామమున ఆ తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. మరొకసారి నేను చెప్పే మాట, ఈ డబ్బాలలో ఉన్నట్టు మీరు ఒక్కసారి మీరు గమనించండి. ఏదైనా మనం తగ్గించాలి అంటే తగ్గించుకుందాం, ఏదైనా తొలగించాలంటే దాన్ని తొలగించుకొని మన జీవితాల్లో ఒక సమాధానం మనం తెచ్చుకుందాం. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.